అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేసిన నియోజకవర్గ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు రాయపూర్ అగ్రహారం గ్రామంలో రాయపూర్ అగ్రహారం నుంచి యూనివర్సిటీ వరకు సుమారు యాభై లక్షలతో నిర్మించనున్న బీటీ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సుమారు డెబ్బై ఆరు కోట్లతో వీఎంఆర్డీఏ జీవీఎంసీ నిధులతో వేపకుంట పెనగడి రోడ్డు, అమృతపురం ఆస్కపల్లి రోడ్డు త్వరలోనే వేయడం జరుగుతుందని తెలిపారు.
పెండింగ్లో ఉన్న అన్ని రోడ్లు కూడా శాంక్షన్ తెచ్చుకునే దానిలో భాగంగా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా రిక్వెస్ట్ చేసి అన్నీ కూడా శాంక్షన్ ఒక నెల నెలన్నరలో తేబోతా ఉన్నాం. మరి ఈరోజు ఈ రోడ్డు నాబార్డులో ఫిఫ్టీ ల్యాక్స్ శాంక్షన్ ఒకటి ఇక్కడి నుంచి మారిటైమ్ యూనివర్సిటీ వరకు, ఆరిపాక మొదటి నుంచి కూడా సెవెన్ క్రోర్స్ టెన్ ల్యాక్స్ అంతే కదమ్మా, సెవెన్ క్రోర్స్ టెన్ ల్యాక్స్తో వంగల వరకు కూడా ఇది వైండింగ్ ప్లస్ రోడ్డు కూడా త్వరలో శాంక్షన్ రాబోతా ఉంది. నియోజకవర్గంలో ఏ ఒక్క రోడ్డుని కూడా వదిలే ప్రసక్తి లేదు. రేపు ఆదివారం నాడు డెబ్బై ఆరు కోట్లతో విఎంఆర్డిఏ కమిషనరు, చైర్మన్, నేను రోడ్లు శంకుస్థాపన, నాలుగు రోడ్లు, అమృతపురం రోడ్డు ఒకటి, అమృతపురం నుంచి అసకపల్లి మీదుగా వచ్చే రోడ్డు ఒకటి, పినగాడి వేపకుంట టు పినగాడి రోడ్డు ఒకటి, ఇంకా సబ్బవరానికి సంబంధించి ఇంకో రెండు రోడ్లు, నాలుగు రోడ్లు విఎంఆర్డిఏ చేపట్టబోతా ఉంది. రేపు సండే పెద్ద ఎత్తున పెందుర్తిలో వేపకుంట రోడ్డులో నాలుగు ఒకే దగ్గర ఇనాగ్రేషన్ చేపట్టబోతా ఉన్నాం. త్వరలో వర్క్ కూడా స్టార్ట్ అవబోతా ఉంది. రాబోయే ఒక సంవత్సరం తర్వాత సబ్బవరం రూపురేఖలు మారే విధంగా మాస్టర్ ప్లాన్లో రోడ్లు వేయబోతా ఉన్నా. భూమి విలువలు పెరగటమే కాకుండా అప్రోచ్ ట్రాఫిక్ జామ్ లేకుండా అప్రోచ్ ఉండే విధంగా అన్ని రోడ్లు చేసే కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. మాస్టర్ ప్లాన్లో సబ్బవరంలో ఇప్పుడున్న ప్రతి రోడ్డుని కూడా ఎక్స్టెన్షన్తో సహా తయారు చేయటం అన్నీ జరిగింది. త్వరలో నారాయణ గారితో కూర్చుని, మంత్రి నారాయణ గారితో కూర్చుని అన్నిటికీ శాంక్షన్ తెచ్చి పనులు మొదలు పెడతాం.
సార్.